హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నా వీడియోస్ చూశారు కదా మీరు, నా పరిస్థితి ఏంటో మీకు తెలుసు. అంతకన్నా ఎక్కువగా నేనైతే చూపించలేను, ఎందుకంటే మా అత్త మామ బాధపడతారు. వాళ్ళని బాధ పెట్టడం నాకైతే ఇష్టం లేదు. ముఖ్యంగా మా ఆడపడుచు అయితే చాలా ఏడ్చేసింది, నాకు చాలా బాధ అనిపించింది. నేను చేయగలిగిన పనులు చేస్తూ వీడియోస్ రూపంలో మీ ముందుకు తెస్తాను, నన్ను సపోర్ట్ చేయండి. ఒకప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తే చాలామంది గుచ్చి గుచ్చి చూసేవాళ్ళు నన్ను. అవన్నీ పట్టించుకోకుండా ముందుకు రాగలిగానంటే నా ఫ్యామిలీ సపోర్ట్తోనే. మా మేనమామలు అయితే నాకు టైలరింగ్ నేర్చుకోమని చెప్పారు నాకు. అప్పుడు నేను చాలా ఇంట్రెస్ట్తో నేర్చుకోగలిగాను. అప్పుడు నేను చాలా బాగా ఉండేదాన్ని. నాకే తెలియకుండా ఈ వ్యాధి వచ్చింది. ఇలాంటి వాళ్ళు ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే బతకగలరా? నా బాధను అయితే మేనమామలకి చెప్పుకుంటా, అమ్మా నాన్నలకు అస్సలు చెప్పను, వాళ్ళని బాధ పెట్టను. నాకు ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే ఇంట్లో వాళ్ళ వల్ల రాదు, బయట వాళ్ళ వల్లే వస్తుంది. ఆ బయట వాళ్ళకి భయపడి ఏదో ఏదో నిర్ణయించుకోవాలి అనుకునేదాన్ని. ఆ క్షణంలో నన్ను కాపాడింది ఎవరు? మా మేనమామలు. మా మేనమామలు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి. వాళ్ళు నీకు సమస్యను ఇస్తారే కానీ సలహాలు ఇస్తారు. వాళ్ళు ఏమైనా నీకు సహాయం చేస్తారా? నువ్వు అన్నం తినకపోతే అన్నం పెడతారా? నీ మెడిసిన్కి డబ్బులు ఇస్తారా? ఏమీ చేయరు, బాధ పెట్టడం తప్పితే. అలాంటి వాళ్ళ మాటలు పట్టుకుని నువ్వెందుకు ఇలా అవ్వడం, మీ అత్తమామలు మంచివాళ్ళు కాదా, మీ ఆయన మంచివారు కాదా అని అడిగేవాళ్ళు. వాళ్ళు మా వాళ్ళ వల్ల నాకు ఎలాంటి సమస్య లేదు, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు. మళ్ళీ నా పిల్లలు, నా ఫ్యామిలీ మొత్తం నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు. అలాంటప్పుడు నువ్వు చనిపోతే ఏం సాధిస్తావు? బతికుండి సాధించాలి, నీలాంటి వాళ్ళకి నువ్వు ఇన్స్పైరింగ్గా ఉండాలి అని చెప్పి నాకు మంచి మంచి మాటలు చెప్పారండి మా మేనమామ వాళ్ళు. నాకు ఆ భగవంతుడి దయతో నాకు మంచి మేనమామలు దొరికారు. వాళ్ళ ఆశీర్వాదంతో నేను మీ ముందుకైతే వచ్చాను. మా ఇంట్లో మా అమ్మ, మా ఫ్యామిలీ మొత్తం నన్ను ప్రేమగా చూసుకుంటూ నేను నేను ఇంతమందిని సాధించుకోగలిగే శక్తిని, ధైర్యాన్ని ఇచ్చారు. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మీ అందరి ప్రేమ అభిమానాలతో ఆరో అనారోగ్యం ఉంది అనే ధ్యాస లేకుండా చేశారు నాకైతే. మా వారు కూడా నాకు మంచి మంచి మాటలు, మంచి మంచి వీడియోస్ అంటే లోపాలతో ఉన్న వాళ్ళ వీడియోస్ని కూడా చూపించి వీళ్ళు సాధించారు, నువ్వు సాధించలేవా, నీ చేతిలో పని ఉంది, నువ్వు చెయ్యగలవు, నీ ద నువ్వు ధైర్యంగా ఉండు ఫస్ట్ అని నాకు చెప్పేవాళ్ళు. తరువాత ఒక మాట కూడా చెప్పారు. ఆ మాట మీ అందరితో షేర్ చేసుకుంటాను. నువ్వు ఎదిగేటప్పుడు తొక్కేవాళ్ళు ఉంటారు, నువ్వు ఎదిగాక నీకు మొక్కేవాళ్ళు ఉంటారు. కానీ నీ ఎదుగుదల ఎప్పుడు ఒక రూపం వచ్చేలా నిన్ను చెక్కిన వాళ్ళు కూడా ఉంటారు.
వాళ్ళని నీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోకు. ఏదైనా చెయ్యాలనిపిస్తే కసిగా చేసేయి. ఎవరు నిన్ను ఆపలేరు. నిన్ను ఆపేది కేవలం నీలోని భయం మాత్రమే. భయపడుతూ వెనకడుగు వేయకు, ధైర్యంతో ముందడుగు వెయ్యి. నీ వెనుక మేమంతా ఉన్నాం. నీకు నీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. యూట్యూబర్గా నువ్వు ఇంతమందిని సాధించుకున్నావు. వాళ్ళంతా నీకు చాలా సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దు అని చెప్పారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. ఈ యూట్యూబ్ అనేది లేనప్పుడు నేనెంతో మానసికంగా బాధపడుతూ ఉండేదాన్ని. అడుగు తీసి అడుగు వేయలేను, నా చేత్తో నేను అన్నం తినలేను, నా పనులు నేను చేసుకోలేను, చాలా బాధగా ఉండేది. కానీ ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు అవన్నీ పట్టించుకొని ఉంటే ఇలా నేను మీ ముందుకి రాగలిగేదాన్ని కాదు. పట్టించుకోకుండా నన్ను చాలా సంతోషంగా ఉండేలా చేశారు మా వారు. ఇంక నుంచి కూడా మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుంది, ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇటువంటి ఫ్యామిలీని ఇచ్చిన ఆ భగవంతునికి శతకోటి దండాలు. నేను ఇప్పుడైతే ఒక ఎనిమిది డ్రెస్సులకైతే పైకుట్లు వేశాను. ఒక్కొక్క డ్రెస్కి ఇరవై రూపాయలు తీసుకుంటాను. Okay friends, thank you for watching. అందరికీ ధన్యవాదాలు.